Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. కుటుంబ ఆశీర్వాదమునకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఏదైనా పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు తిమోతికి రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము నాలుగో వచనంలో ఆ లాస్ట్ టూ లైన్స్ మనం చూసినట్లయితే, తమ తల్లిదండ్రులకు ప్రత్యుపకారము చేయుటకును నేర్చుకొనవలెను. అంటే అందరూ ప్రతి ఒక్కరూ కూడా తల్లిదండ్రులకు ప్రత్యుపకారం చేయడం అనేది మనం నేర్చుకోవాలి. అది దేవుని దృష్టికి అనుకూలమై ఉన్నది. ఏది దేవుని దృష్టికి అనుకూలమై ఉంటుందో అది ఆయన దగ్గర నుండి మనకి ఆశీర్వాదాలు కుమ్మరింపబడుతూ ఉంటాయి. దేవుని వాక్యం చెప్తున్న మాట, తల్లిదండ్రులకు సేవ చేయడం దేవుడిచ్చిన గొప్ప బాధ్యత. వారిని గౌరవించి ప్రేమించి చూసుకుంటే దేవుడు ప్రత్యేకమైన ఆశీర్వాదాలు మన జీవితాలలో ఆయన విడుదల చేస్తాడు. అది దేవుని యొక్క ఆజ్ఞ. ఎఫెసీయులకు రాసిన పత్రికలో కూడా మాట అంటాడు, నీ తల్లిని తండ్రిని గౌరవించు, అప్పుడు నీకు మేలు కలుగును, భూమి మీద నీవు దీర్ఘాయుష్మంతుడు అవుతావు. అంటే ఆశీర్వాదాలు they they మన తల్లిదండ్రులను మనం ప్రేమించి గౌరవించి వారికి పరిచర్య చేస్తూ ఉన్నప్పుడు దీర్ఘాయుష్ ఉంటుంది, శాంతి ఉంటుంది, మంచి భవిష్యత్తు కూడా ఉంటుంది. తల్లిదండ్రులను మనం జాగ్రత్తగా చూసుకోవడం వల్ల అది దేవునికి ప్రియమైనది, దేవునికి దేవుని దృష్టికి అనుకూలమైనది. తల్లిదండ్రులకు ప్రత్యుపకారం చేయుట, వారు మనకు చేసిన దానికి తిరిగి మనము వారికి మళ్ళా వారి యొక్క అవసరతలో మనం ఆదుకోవడం, వాళ్ళని ప్రేమించడం, వాళ్ళ అక్కర్లు తీర్చడం, వాళ్ళు జాగ్రత్తగా చూసుకోవడం, ఇవన్నీ కూడా మనం వారికి ఉపచారం చేయడం దేవుని యొక్క దృష్టికి ఎంతో అనుకూలమై ఉన్నది. సో దేవుని యొక్క కృప, దేవుని యొక్క అనుగ్రహం మన యొక్క నిర్ణయాలలో కూడా, దేవుని యొక్క మనం తీసుకునే ప్రతి, మనం వేసే ప్రతి అడుగులో కూడా దేవుని యొక్క అనుగ్రహం ఉంటుంది. తల్లిదండ్రులు ఎప్పుడైతే మనం గౌరవిస్తూ ఉంటామో అప్పుడు దేవుడు మనకి సమృద్ధిని ఇస్తూ ఉంటాడు. సమృద్ధితో దేవుడు మనలను నింపుతూ ఉంటాడు. నీ తండ్రి మాట విను, నీ తల్లిని తక్కువ చూడొద్దు అంటాడు. సామెతలు ఇరవై మూడు ఇరవై రెండు ఇరవై ఐదులో మనం చూస్తూ ఉంటే తల్లిదండ్రుల్ని మనం సన్మానించడం, వారిని గౌరవించడం, వారిని ప్రేమించడం, వారికి అన్ని విషయాల్లో కూడా మనం జాగ్రత్తగా చూసుకోవడం వల్ల మనకు సమృద్ధి ఉంటుంది, కుటుంబంలో ఆనందం ఉంటుంది. ఆ ఆనందము, ఆ ఆశీర్వాదము, ఆ సమృద్ధి తరతరాలకి మన పిల్లల పిల్లలకు పిల్లలకు కూడా మనం ఇచ్చే ఆశీర్వాదం, మనం ఇచ్చే ఆ యొక్క సమృద్ధి, ఆ ఆనందం అది దేవుని నుండి మనం పొందుకుంటాం. ఎప్పుడు అంటే తల్లిదండ్రులకు మనము చేసిన పరిచర్య, తల్లిదండ్రులకు మనం చేసిన పరిచర్యను బట్టి ఇంత గొప్ప ఆశీర్వాదమును మనము పొందుకుంటూ ఉంటాం. ఈ మధ్యకాలంలో మనం చూస్తూ ఉన్నప్పుడు చాలామంది వారి తల్లిదండ్రులను అనాథాశ్రయాల్లో వదిలేయడం, ఎక్కడ పెడితే అక్కడ వదిలేయడం, వారిని చూసుకోకపోవడం, వారిని ఇంటి నుండి బయటకు వెళ్ళగొట్టడం, అనేకమైన విషయాలు మనం వింటూ ఉన్నాం, మనకు తెలుస్తూ ఉన్నాయి, మనం చూస్తూ ఉన్నాం కూడా. సో అలాంటి ఆ సందర్భాలలో దేవుని యొక్క బిడలగా, ఆయన యొక్క ఆశీర్వాదాలు పొందుకున్న బిడలగా, దేవుని ఎరిగిన బిడలగా, దేవుని యొక్క విశ్వాసములు ఎదుగుతున్న బిడలగా మనం చేయవలసింది ఏంటి అంటే తల్లిదండ్రులను గౌరవించడం, సన్మానించడం, వారికి పరిచర్య చేయడం, వారి అవసరతలన్నిటినీ కూడా మనం తీర్చడం, మన దగ్గర ఉంచుకోవడం, వారితో సంభాషిస్తూ ఉండడం, వారితో మాట. తల్లిదండ్రులకి ఈ మధ్యకాలంలో గమనిస్తూ ఉంటే కావాల్సింది ఏంటి అంటే వారితో కూర్చుని కొంతసేపు మాట్లాడుతూ ఉండాలి. అదే నిజానికి ఈ దినాల్లో చాలా బిజీగా ఉంటుంది మన లైఫ్. కొంతసేపు మాట్లాడడం అంటే అది చాలా కష్టంగానే అనిపిస్తూ ఉంటుంది, ఎన్నో పనులు ఉంటూ ఉంటాయి. అయినప్పటికీ ఒక్క ఐదు నిమిషాలు మనం వారితో కూర్చుని మాట్లాడగలిగితే వాళ్ళ హృదయానికి ఎంతో ఆనందం ఉంటుంది. వారి హృదయం ఎప్పుడైతే మనలను బట్టి ఆనందంగా ఉన్నారో ఆ చిరునవ్వులో నుండి దేవుడు గొప్ప ఆశీర్వాదాలు మన మీద కృమ్మరిస్తూ ఉంటారు. కాబట్టి ప్రియమైన సహోదరులారా, సహోదరి, దేవుని యొక్క బిడ్డలారా, దేవుని జనాంగమా, యవన కుమారులారా, యవన కుమార్తెలారా, తల్లిదండ్రులను గౌరవిద్దాం, సన్మానిద్దాం, వారికి ప్రత్యుపకారం చేద్దాం, వాళ్ళకి అన్ని విషయాల్లో వాళ్ళతో కూర్చుని మాట్లాడదాం. దేవుని నిండైన ఆశీర్వాదాలు, నిండు దేవుని దృష్టికి అనుకూలమైనది మనం చేస్తూ ఉన్నప్పుడు దేవుడు ఎప్పుడు కూడా మనకి లోటుంచడు. నిండైన ఆశీర్వాదాలు మన బిడల బిడలకు కూడా ఉంటాయి. సమృద్ధి ఉంటుంది, సంతోషం ఉంటుంది, సమాధానం ఉంటుంది, కుటుంబంలో ఎన్నో దీవెనలు ఉంటాయి. అటు విధంగా దేవుడు మిమ్మును మీ కుటుంబములను ఆశీర్వదించునుగాక. ఆమేన్. సకలాశీర్వాదములకు కారణభూతుడమ్మా యెహోవా పరిశుద్ధుడానికి స్తోత్రాలు. నాయన, ఈ దినాల్లో నా ప్రియ ప్రభువ, లోకము తండ్రి భయంకరమైన పరిస్థితిలో ఉంది. తల్లిదండ్రులను చూడ్డానికి బదులు వాళ్ళు ఎన్నో విధాలుగా వారిని బాధిస్తూ ఉన్నారు, బాధపరుస్తూ ఉన్నారు. అలాంటి ఈ టైంలో నీ వాక్యాన్ని బట్టి మేము చూస్తూ ఉన్నప్పుడు మీ అనుగ్రహం మేము పొందుకోవాలన్నా నాయన, మా యొక్క డెసిషన్స్ అన్నీ కూడా, మేము తీసుకునే నిర్ణయాలన్నీ కూడా అవి అప్రూవల్ అవ్వాలన్నా నా తండ్రి మీరు మాకు ఆ సమృద్ధిని, అభివృద్ధిని మా జీవితాల్లో మేము చూడాలన్నా తల్లిదండ్రులకు ఉపచారం చేయడం, ప్రత్యుపకారం చేయడం అనేది మాకెంతో అవసరం. ఇవి బయట డబ్బులు పెడితే కొనుక్కుంటే వచ్చేవి కావు ప్రభువా, మీ నుండి మాత్రమే వస్తాయి. అవి మీ నుండి కూడా తల్లిదండ్రులకు మేము చేసిన ఆ ప్రత్యుపకారాన్ని బట్టి వారిని గౌరవించి, వారిని ప్రేమించి, అన్ని విషయాల్లో కూడా నాయన వారిని సన్మానిస్తూ ఉన్నప్పుడు ఇట్టి గొప్ప ఆశీర్వాదాలు మీరు అనుగ్రహిస్తూ ఉన్నారు. ఇట్టి కృపను బట్టి నాయన మీకు మా నిండు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ, నిన్నెరిగిన ప్రతి బిడ్డ కూడా మీ దృష్టికి అనుకూలమైన వారిగా ఉండునట్లుగా అట్టి ఆశీర్వాదాన్ని ఇచ్చి మీరు మహిమ తెచ్చుకొనమని యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. ఈ పవర్ ఆఫ్ ప్రైజ్ ఛానల్లో జాయిన్ అవ్వండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. మీరు ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండండి. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.